పత్తికొండ నియోజకవర్గం మద్దికేరులో దాదాపుగా 100 మంది దళితులు ధర్నా కార్యక్రమం చేపట్టారు. సర్వే నంబర్ 4442B మద్దికేరులోని దళితులకు సంబంధించిన శ్మశాన వాటిక దగ్గర ఉన్నటువంటి 4 ఎకరాల స్థలాన్ని గత tdp ప్రభుత్వంలో 124 మంది దళితులకు పట్టాలు కేటాయించడం జరిగింది.
ఒక్కొక్కరికి 2 సెంట్ల ప్రకారం 124 పట్టాలు అప్పటి ప్రభుత్వం కేటాయించింది. పట్టాలు ఉన్నప్పటికీ వైసీపీ ప్రభుత్వం అదే స్థలంలో బీసీలకు ఇవ్వాలని అధికారులు, లోకల్లో ఉన్న వైసీపీ నాయకులు, స్థానిక ఎమ్మెల్యే అండదండలతో కుమ్మక్కై బీసీలకు అదే స్థలంలో పట్టాలు ఇవ్వడం ఎంతవరకు సమంజసమని స్థానికంగా ఉన్నటువంటి దళితులు ఏపీ ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు పారా రాఘవేంద్ర ఆధ్వర్యంలో ఈ రోజు మద్దికేరల టెంటు వేసి భారీగా నిరాహార దీక్ష మొదలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ ఏపీ ఎంఆర్పీఎస్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు రాఘవేంద్ర మాట్లాడారు.
అన్యాయంగా గుంజుకుంటున్నటువంటి ఎమ్మెల్యే, ఎస్సీలకు ఇచ్చినటువంటి ప్లాట్ని గుంజుకుంటున్నటువంటి ఎమ్మెల్యే, రెచ్చగొడుతున్నటువంటి ఎమ్మెల్యే, కుల మతాలను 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 రెచ్చగొడుతున్నటువంటి పత్తికొండ కంగాటి శ్రీదేవమ్మ ఎమ్మెల్యే, కుల మతాలు రెచ్చగొడుతున్నటువంటి Kangati Sridevamma down down Pattikonda MLA, Pattikonda MLA, Kangati Sridevamma MLA, Kangati Sridevamma MLA, Kangati Sridevamma MLA. Bhim జై భీమ్, బాబు జగజ్జీవన్ రావు, బాబు జగజ్జీవన్ రావు, బాబు జగజ్జీవన్ రావు, బాబు జగజ్జీవన్ రావు, బాబు జగజ్జీవన్ రావు. అంబేద్కర్ ఆశయాలని, అంబేద్కర్ ఆశయాలని, అంబేద్కర్ ఆశయాలని, అంబేద్కర్ ఆశయాలని, అంబేద్కర్ ఆశయాలని. సీఎం, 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 దళితులకు పెద్దపీట వేసిన సీఎం, దళితులకు పెద్దపీట వేసిన సీఎం, దళితులకు పెద్దపీట వేసిన సీఎం, దళితులకు పెద్దపీట వేసిన సీఎం. కుల మతాల మధ్య చిచ్చు పెడుతున్నాడు ఎమ్మెల్యే, కుల మతాల మధ్య చిచ్చు పెడుతున్న కంగాటి శ్రీదేవమ్మ ఎమ్మెల్యే, కుల మతాలు చిచ్చు పెడుతున్నటువంటి కంగాటి శ్రీదేవమ్మ, కుల మతాలు రెచ్చగొట్టి అందరికీ సమస్యలు తెచ్చిపెడుతున్నాడు ఎమ్మెల్యే.